Bhadradri Kothagudem జిల్లాలో పెద్ద ఎత్తున గంజాయి పట్టుబడింది. ఒరిస్సా నుండి తమిళనాడులోని తిరుచ్చికి డీసీఎం కారులో నిషేధిత గంజాయి తరలిస్తుండగా పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం వద్ద ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. వారి నుంచి నూట ఆరు కిలోల గంజాయితో పాటు ఓ పిస్టల్, ఐదు రివాల్వర్లు, నలభై బుల్లెట్లు, పన్నెండు మ్యాగజైన్లు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జనార్దన్ రెడ్డి చెప్పారు. పట్టుబడ్డ గంజాయి విలువ యాభై మూడు లక్షలు ఉంటుందని అన్నారు. మాదక ద్రవ్యాల ముఠాలను సమూలంగా నిర్మూలించేందుకు ఎక్సైజ్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోందని, అక్రమ రవాణాపై నిరంతరం దాడులు కొనసాగుతాయని తెలిపారు.
వాహనాల తనిఖీ చేయడం జరిగింది. అందులో అనుమానాస్పదంగా వస్తుంటే ఒక ఐషర్ వాహనము మరియు వోక్స్ వ్యాగన్ పోలో ఈ రెండు వాహనాలు ఆపి తనిఖీ చేయగా అందులో నూట ఏడు కేజీల గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత ఏడు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో తమిళనాడు తిరుచికి చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మరియు కేరళలోని వాయనాడ్ చెందిన ఇంకో వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. జేమ్స్ అనే ఒక వ్యక్తి పరారులో ఉన్నాడు. ఆయన అరెస్టుకై ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసి త్వరలోనే ఆయన అరెస్ట్ చేయడం జరుగుతుంది.